ఈ యోగ శాస్త్రంలో ప్రధానంగా మనకి మన యొక్క భారతీయ ఋషులు 4 రకాలైనటువంటి యోగ పద్ధతులు మనకు అందజేశారండి. అందులో ఒకటి భక్తి yoga, 2 కర్మయోగ, 3 జ్ఞాన yoga, నాలుగవది రాజయోగ. ఈ 4 యోగ పద్ధతులు సనాతనమైనటువంటి యోగ పద్ధతులుగా చెప్పబడ్డాయి. అంటే మనలో ఉండేటువంటి ఆత్మ ఆ పరమాత్మను చేరుకునేటువంటి ఈ ప్రయాణంలో మనకి సూచించబడినటువంటి 4 దారులుగా వీటిని మనం మాట్లాడుకున్నట్టయితే, ఎవరైతే భక్తి సాధన ద్వారా, అంటే భక్తి అంశంలో నవవిధ భక్తులు అని ఉంటాయి, ఈ నవవిధ మార్గాల ద్వారా భక్తిని సాధన చేసి ఆ భగవంతుల ఐక్యం చెందగలిగితే అటువంటి మార్గాన్ని భక్తి యోగము అని చెప్పారు. అలానే రెండవది కర్మయోగం. అంటే ఎవరైతే నిష్కామ కర్మ సాధన, అంటే మనం చేసేటువంటి పని నుండి మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా నేను చేస్తుంది నా కర్తవ్యం, నేను ఇది నిర్వహిస్తుంది, సో కాబట్టి ఆ విధంగా ఎటువంటి ఆలోచన భావం కానీ లేదా దాని నుండి మనకి ఏదో రావాలని కానీ కాకుండా ఇది కేవలం నా యొక్క కర్తవ్యం అనేటువంటి భావనతో నిష్కామ కర్మ సాధన చేయగలిగితే అటువంటి సాధనని కర్మయోగము అని చెప్తున్నారు. ఇకపోతే జ్ఞానయోగం, ఏదైతే భగవంతుడు మనకి నిర్దేశించినటువంటి జ్ఞాన సాధనాలైనటువంటి అనేక గ్రంథాలు ఉన్నాయో, ప్రధానంగా భగవద్గీత వంటి గ్రంథాలని మనం అధ్యయనం చేసి అందులో చెప్పబడినటువంటి విషయాన్ని అవగాహన చేసుకొని అందులో చెప్పబడిన విధానంలో మనం నడవగలిగిన రోజున, అట్లా బ్రతకగలిగిన రోజున అదే జ్ఞానయోగం. ఇకపోతే నాలుగవది రాజయోగం. ఈరోజు మీరంతా సాధన చేస్తున్నటువంటి ఆసనాలు కానీ, ప్రాణాయామ కానీ, ధ్యానం కానీ ఇవన్నీ కూడా ఎక్కడ ప్రస్తావించబడ్డాయంటే రాజయోగంలోనే ప్రస్తావించబడ్డాయి. రాజయోగాన్ని అష్టాంగ యోగము అంటారు. ఇందులో 8 రకాల మార్గాలని మన ఋషులు మనకు అందజేశారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ విధమైనటువంటి 8 మార్గాల ద్వారా ఒక సాధకుడు సాధన చేయగలిగినప్పుడు వాడి యొక్క శారీరక స్థితిలోను, మానసిక స్థితిలోను, ఆత్మస్థితిలోని ఎప్పుడైతే పరిణితి పొందగలుగుతాడో అప్పుడే వాడు భగవంతుని చేరుకోగలడు అనేటువంటి తెలియజేసేటువంటి మార్గమే మనకి రాజయోగం.